అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one eighty one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five thirty eight. ఇహమునందు సుఖము లీడేరగాలేదు, పరము నమ్మెనేని బ్రతుకనగునే, మొదటలేని సుఖము తుదనేల గలుగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మొదట లేని సుఖము చివర కలుగునా? ఇహపరలోక సుఖముల గురించి ఏమి తలచెదము? దైవమును నమ్మినచో బ్రతుకగలమా అని సందేహము కలుగుము. Vemana Padyalu five thirty nine. ఇహమునందు సుఖమే ఇంపారలేదట, పరమునందు సుఖము బడయుటెట్లు, మొదట చేతలేక తుదినేల గలుగురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇహలోకములోనే సుఖాలు కలుగలేదు, ఇక పరలోకమున సుఖాలు పొందుటెలాగా? మొదలు అంటూ ఒకటి ఉంటేనే గదా చివరకు కూడా సుఖములు కలిగేది. Vemana Padyalu five forty. ఇహమునందే చాలా ఇడుములు పడినను పరమ సాధన పడ తరముగాదు, పేద కనువు పడునే పృథివీపై భాగ్యంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పేదవానికి ఈ భూమిపై భాగ్యము లభించినట్లు ఈ లోకములో చాలా కష్టములు పడినను దైవ సాధనం పొందుటకు ఇంకనూ కష్టములు పడవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.